Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారములు. నా పేరు కోట ఇందిరాదేవి. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్థహరం వందే స్మర్తృగామి సనోవతు. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజనీపతి ధీనామవిత్రియవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ దత్త దర్శనం. అన్ని కళ కళల ద్వారా, లలిత కళల ద్వారా, శిల్పశాస్త్రం ద్వారా ఏ విధంగా అయినా మనం జయాన్ని పొందవచ్చును అని బృహస్పతి గారు బృహస్పతి ఇంద్రునికి బోధిస్తున్నప్పుడు ఇప్పుడు మూడో కథ చెప్పుకుందాం మనం. మూడో కథ మంత్రశాస్త్రం గురించి. మంత్రశాస్త్రం ద్వారా విజయం సాధించిన వారి గురించి ఇంద్రుడు బృహస్పతికి బోధిస్తున్నారు. ఈ కథ కార్తవీర్య ఈ కథ విని దేవేంద్రుడు ఆశ్చర్యంతో కళ్ళు కళ్ళు ఇంత చేసుకుని చూడసాగాడు. బృహస్పతి నవ్వి, ఇంద్ర, ఎందుకలా ఆశ్చర్యపడతావు? నువ్వు అనునిత్యం ఇలాగే ఎందరినో అప్రయత్నంగానే కృతార్థులను చేస్తుంటావు. నీలో ఉన్న విశేషమే అది. ఇక మూడవ కథ విను అని ఒక క్షణం ధ్యాన నిమీలితుడై ఉండిపోయాడు. ఆ తరువాత ఆనంద గద్గన గద్గదమైన కంఠంతో ఇలా ఉపక్రమించాడు. మహేంద్ర, ఇకపై నేను చెప్పబోయే కథల్లో దేవదేవేశ్వరుడైన ద శ్రీ దత్తాత్రేయ స్వామి ప్రసక్తి రాబోతోందయ్యా. నువ్వు కూడా ఆ స్వామి అనుగ్రహం వల్లే జంభాసుర విజయం సాధించుకున్నావు. కనుక మనిద్దరికీ కూడా ఈ కథలు మరింత ప్రియమైనవి. కనుక సావధానంగా విను. విశాల నగరం ప్రసిద్ధమైంది తెలుసు కదా. అక్కడ వేదశర్మ అనే బ్రాహ్మణుడు ఒకడు ఉండేవాడు. అతను వేదవేత్త, ధర్మతత్పరుడు, ఇంద్రియ నిగ్రహం పట్ల శ్రద్ధ కలిగి నిత్యానుష్ఠానాలు విస్తారంగా చేసుకునేవాడు. కలిగినంతలో తృప్తిగా జీవించేవాడు. అతనికి లేక లేక చివరికి ఒక కొడుకు పుట్టాడు. సుశీలుడని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు కొడుకును ఆ బ్రాహ్మణుడు. ఏ జన్మలో చేసిన పాపకర్మమో ఆ పిల్లవాడిని పసితనంలోనే ఏడుగురు బ్రహ్మరాక్షసులు పట్టి పీక్కు తినడం ప్రారంభించారు. అందులోనూ ఆ బ్రహ్మరాక్షసులకు తమలో తమకు పడక వీడి శరీరం మీద చేరి పెనుగులాడుకుంటూ ఉండేవారు. ఈ పసివాడికి ఏనాటికి ఆనాడు ప్రాణాంతకంగా ఉండేది. మనం ఇప్పుడు కథ చెప్పుకుంటున్నాం కనుక బ్రహ్మరాక్షసులను తేలిగ్గా చెప్పేశాం. కానీ ఆ పిచ్చి బ్రాహ్మణుడికి మొదట్లో అదేం తెలుస్తుంది? పిల్లాడికి ఏదో జబ్బు పట్టింది అనుకున్నాడు. తర్వాత వాడు వికట చేష్టలు చూసి పిచ్చేమో అనుకున్నాడు, గాలి చేష్టేమో అనుకున్నాడు, గిట్టని వారు అభిచార ప్రయోగం చేశారేమో అనుకున్నాడు, ఇంకా ఏమేమో అనుకున్నాడు. సర్వ నిమ్మ నిర్మముడై ఉన్న బ్రాహ్మణుడికి ఇహలోకంలో ఉన్న ఏకైక బంధం ఆ పిల్లవాడు. వాడి విషయంలో అశ్రద్ధ చేస్తాడా? ఎన్ని రకాల ఉపాయాలు తనకు తెలిసినంతలో ఉన్నాయో అన్ని అవన్నీ చేసి చూశాడు. ఫలం మాత్రం శూన్యం. నానా పుణ్యా నానా పుణ్యాలు పాప జపాలు చేసి కోరి కోరి తెచ్చుకున్న కన్న కొడుకు బ్రా ఆ బ్రాహ్మడికి చివరికి మానరాని చింతై కూర్చున్నాడు. ఇలా ఉండగా ఒక రోజున వేదశర్మ ఎప్పటిలాగే మధ్యాహ్న కాలానికి వైశ్యదేవం చేసి ఎవరైనా అతిథులు వస్తారేమో అని ఎదురు చూస్తున్నాడు. ఇంతలో వాకిట్లోకి ఒక ముష్టివాడు వచ్చాడు. మురికి గుడ్డలు, ఒంటి నిండా ఆట అట్టలు కట్టుకున్న బురద పాడుకంపు, నోట్లో చొంగ, ముసురుతున్న ఈగలు, ఇది వాడవతారం. ఎవడైతేనేమి, మధ్యాహ్న సమయాన వైశ్యదేవానంతరం వచ్చినవాడు స్వయంగా విష్ణు అని వేదశాసనం. వేదశర్మ బుద్ధితోనో భక్తితో అన్నం తెచ్చి వేశాడు. ఆ బుద్ధితోనే భక్తితో అన్నం తెచ్చివేశాడు. అతనికి అది మామూలే. అతడు ఎన్నడూ అతిథుల్ని దైవేతర బుద్ధితో చూసి ఎరగడు. అయితే ఉపాధి ధర్మాన్ని బట్టి వచ్చిన విష్ణువు ముష్టివాడి రూపంలో ఉన్నాడు కనుక ముష్టే వేస్తాడు. మరో రూపంలో వస్తే దానికి తగిన ఉపచారం చేస్తాడు. భక్తి మాత్రం రెండు చోట్ల సమానమే. అది అతని పద్ధతి. ఇవాళ కూడా అట్లాగే చేశాడు. కానీ ఆ రోజున మాత్రం బిచ్చం పెడుతూ ఆ బిచ్చగాడు వంక చూడగా అందు ఎందుకు అప్రయత్నంగా ఒక ఆలోచన వచ్చిందని. ఈయన దత్తాత్రేయ స్వామి కాదు కదా? అవును, ఆయన ఈ సమయంలో మాకు రూప మారు రూపాల్లో భిక్షాటనం చేస్తూ ఉంటాడని వినికిడి కదా. అవును, నాయనే లేకపోతే ఎప్పుడూ లేని ఈ కొత్త బిచ్చగాడు ఇవాళ ఎట్లా ఉడ్డుపడ్డాడు? సందేహం లేదు, ఆయనే. వేదశర్మ ఆలోచనలు మెల్లమెల్లగా సాగుతున్నాయి. అంతకన్నా మెరుపులాగా పైకి వెళ్ళిపోతున్నాయి పైకి వెళ్ళిపోతున్నాడు బిచ్చగాడు. ఇంకా వేద ఇక వేదశర్మ జంకలేదు, తటపడాయించలేదు, వెంటబడ్డాడు. ఇప్పటి వరకు నీరసంతో వేళ్లాడుతున్న బిచ్చగాడికి ఇంతలో అంత ఓపిక ఎలా వచ్చింది? చరచరా నడుస్తున్నాడు. పై ఇళ్లలో బిచ్చానికైనా ఆగటం లేదు. వేదశర్మకు అనుమానం పెరిగింది. అతడికి ముష్టివాడి వేగం అందుకోవడం కష్టమవుతుంది. ఇక లాభం లేదని పరుగు ప్రారంభించాడు వేదశర్మ. అప్పటికి ఊరు పొలిమేరలు దాటారు ఇద్దరు. బిచ్చగాడు కనుక ఆపి బిచ్చగాడు నడక ఆపి వెనకాల వచ్చే బ్రాహ్మణుని రాళ్లతో కొట్టాడు. అయినా ఇతను ఆగ దగ్గరకు వచ్చి ఆయాసంతో ఎగురొప్పుతున్న పేద బ్రాహ్మణ్ణి ఆ ముష్టివాడు పక్కన దొరికిన ఒక చెట్టు కొమ్మతో నిర్దయగా చావగొట్టాడు. అపకారం చేస్తున్న కొద్దీ వేదశర్మకు మనస్సులో సంతోషం పెరుగుతోంది. ఎలాగో సందు చేసుకుని బిచ్చగాడి పాదాలు పట్టుకుందామని చూస్తున్నాడు.
బిచ్చగాడు మళ్లీ పరుగు లంఘించుకున్నాడు. ఇతను వెంటబడ్డాడు. దారిలో ఒకచోట సగం కుళ్ళిన గాడిద శవం కనిపించింది. బిచ్చగాడికి ఒళ్ళు మండింది కాబోలు ఆ గాడిద శవంలోంచి కుళ్ళిన పాడు మాంసం ఇంత తీసి తిను అని బ్రాహ్మడి చేతిలో పెట్టాడు. అతడు దాన్ని కళ్ళకద్దుకొని కొంగున కట్టుకొని మళ్ళీ బిచ్చగాడు వెంటపడ్డాడు. వాడు ఈ మాట బ్రాహ్మణ్ణి కాళ్ళతో నడ్డి విరిగేటట్టు తన్ని అతను తేరుకునే లోపల వెళ్ళి దగ్గరలో ఉన్న కొండ గుహలో దూరి కూర్చున్నాడు. వదలలేదు వేదశర్మ. వెళ్ళి ఎదురుగా సాష్టాంగ నమస్కారం చేసి చేతులు కట్టుకొని నిలబడ్డాడు. ఇప్పటికి బిచ్చగాడు కొంచెం పెదవి విప్పి మాట్లాడాడు. ఓరి బాపనోడా, పిచ్చోడితో నీకేమిట్రా పని, పో దూరంగా పో. వేదశర్మ బుద్ధి బహుకాల వేదాభ్యాసం చేత నిర్మలమైంది. అందుచేతనే ఎదురుగా ఉన్నది దత్తాత్రేయ స్వామేనని అతనికి నిశ్చయమైపోయింది. అతను మళ్ళీ నమస్కరించి, స్వామి, నీ తత్వాన్ని బ్రహ్మాదులే తెలియలేరు కదా, ఇంకా నేనెంత? నువ్విలా నన్ను వంచాలని చూడడం తగదు స్వామి. నీవే నాకు దిక్కు. పాల ముంచుతావో నీట ముంచుతావో నీ ఇష్టం అని అనేక విధాలుగా స్తుతి చేశాడు. స్వామి అప్పటికి వేదశర్మ దృఢత్వం పట్ల తృప్తి చెంది మంగళకరమైన స్వస్వరూపంతో సాక్షాత్కరించాడు. వేదశర్మ ఆనంద పరవశుడై ఋగ్యజుస్సామగానాలతో స్వామిని స్తుతి చేశాడు. మందహాసం చిందులాడే ముఖంతో స్వామి ఇలా అన్నాడు. వేదశర్మ, నిన్ను కష్టపెట్టాను కదూ? కష్టం కాదులే, నీకదే మేలు. నువ్వు వచ్చిన కారణం నాకు తెలిసింది. పాప, నీ కొడుకు చింత నిన్ను పీడిస్తోంది. నీకు తెలియదయ్యా, నీ చింత నన్ను పిండేస్తోంది. నీ కొడుకుని ఏడుగురు బ్రహ్మరాక్షసులు ఏకకాలంలో పట్టి పీడిస్తున్నారు. అయినా భయపడకు, నేను నీకు ఏడు మంత్రాలు ఇస్తాను. వీటిని బీజాక్షర సహితంగా జపించు. ఒక్కొక్క మంత్రంతో ఒక్కొక్క గ్రహం పోతుంది. అయితే అన్నీ ఒకేసారి పోవాలంటే సాధ్యం కాదు. రోజుకొక దాని చొప్పున కానీ పోగొట్టదు. ఇలాంటివి క్రమంగా కానీ సాధ్యం కాదు. నీకు తెలియందేముంది? విద్యార్థులకు పాఠం ప్రారంభించావనుకో, విద్యలన్నీ ఒకేసారి నూరు నోట్లో పోసి కుక్కేస్తానంటే కుదురుతుందా? బాహ్యాలైన అవిద్యావృత్తులు నశించాలంటే అవి క్రమంగా కానీ పోవు. చూడు మరి, కొన్ని అవిద్యావృత్తులు న్యాయశాస్త్రం వల్ల పోతాయి, కొన్ని సాంఖ్యం వల్ల, కొన్ని యోగం వల్ల, కొన్ని మీమాంస వల్ల. ఇవన్నీ పోయాక అద్వైత తత్వం బోధిస్తే అది సులభంగా బుర్రకెక్కుతుంది. ఈ బ్రహ్మరాక్షసుల్ని పోగొట్టడం కూడా అలాంటిదే. కనుక ఈ మంత్రాలతో నీకు ఈ పుత్రవ్యాధి చింత తీరిన తరువాత పరమ పురుషార్థం కూడా అనాయాసంగా సిద్ధిస్తుంది. మంత్రాలను గ్రహించు. స్వామి శక్తిపూర్వకంగా మంత్రాలను ఉపదేశించాడు.
వేదశర్మ సంతోషంతో ఇంటికి బయలుదేరాడు. దారిలో ఆ కుళ్ళుగాడిదను చూచిన చోటు దగ్గరకు వచ్చేసరికి స్వామి ఇచ్చిన మాంసం ముక్క సంగతి గుర్తుకొచ్చింది. మూట విప్పి చూచుకుంటే రక్తచందన పుష్పం ఒకటి ఉంది మూటలో. నివ్వెరబోయి ఆ గాడిద శవం ఎక్కడా అని అటు ఇటు చూస్తే ఆ శవం ఉండాల్సిన చోట ఒక రక్తచందన వృక్షం ఉంది. వేదశర్మకు ఆశ్చర్యం, ఆనందం పెనవేసుకొచ్చాయి. అతను స్వామి మహిమను వేణోళ్ళు కొనియాడుకుంటూ ఇంటికి చేరి స్వామి ఉపదేశించిన పద్ధతిలో పుత్రుణ్ణి స్వస్థుణ్ణి చేసుకున్నాడు. తర్వాత వేదశర్మ అద్భుత మంత్రాల మహాప్రభావం వల్ల అందరికీ గ్రహబాధలను ఉచితంగానే పోగొట్టేవాడు. దాంతో అతనికి పుణ్య సంపదతో పాటే అంతో ఇంతో రాబడి కూడా పెరిగాయి. రాబడి పెరిగిన కొద్దీ అన్ని పుణ్యకార్యాలు పెచ్చుపెరిగాయి. యజ్ఞయాగాలేమి, గుళ్ళు గోపురాలేమి, బావులు చెరువులేమి, ఇంకా ఎన్నో పుణ్యకార్యాలేమి అతను నిష్కామంగా చేశాడు. క్రమంగా అతని మనస్సు వైరాగ్య మార్గాన్ని బట్టి అతనికి ఆ జన్మలోనే ఆత్మలబ్ధి సిద్ధించింది. కనుక మహేంద్ర, సద్బుద్ధి ఉంటే, సత్యాహింసలు ఉంటే, చేసే పనుల్లో లొల్లి లొత్తములు లొల్లిలొత్తడములు లేకుండా ఉంటే మంత్రశాస్త్రాలు తంత్రశాస్త్రాలు కూడా మోక్షాన్ని ఇయ్యగలవు. వింటున్నావా కార్తవీర్య? ఈ కథలో అనుకోకుండా నీ శాస్త్ర విరోధం మాట మాట కూడా ప్రస్తావనకు వచ్చింది. శాస్త్రాలకు విరోధం లేదు, ఉందనుకునే తదనుయాయులు విరోధించుకుంటే అది వాళ్ళ తలవ్రాత. ఎవరి అధికారాన్ని బట్టి, రుచిని బట్టి, సంప్రదాయాన్ని బట్టి వారు ఆ మార్గాల్లో ప్రయాణం చేయవచ్చు. పై కథలు కూడా వింటే నీకు ఆ విషయం మరింత స్పష్టపడుతుంది. కార్తవీర్య, ఇకపైన ఇకపై నాలుగు కథలు మన మాతాపురానికి సంబంధించినవి. అక్కడ విష్ణుదత్తుడనే మహానుభావుడు ఉండేవాడు. అతడు నా భక్తుడైతేనేమి, నేనే అతన్ని మహానుభావుడని కీర్తిస్తున్నాను. అతని పేరు తలుచుకుంటేనే నాకు మేనంతా పులకరిస్తుంది. అతని కథని బృహస్పతి మాటల్లోనే విను. ఆ కథలు వింటే నువ్వింకా పవిత్రతరుడు అవుతావు. స్వామి మాటల్లోని ఆనంద పారవశ్యం చూసి చక్రవర్తి అబ్బురపడ్డాడు. అతడు సావధానుడై వింటూ ఉండగా స్వామి కొనసాగించాడు. కార్తవీర్య, బృహస్పతి పై కథలు ఇలా చెప్పసాగాడు. దేవేంద్ర, పైగాథలు పుణ్యవర పుణ్యవత్తరాలు, దత్తస్వామికి అత్యంత ప్రియపాత్రాలు కనుక మరింత శ్రద్ధగా విను. స్వకర్మానుష్ఠానం గురించి వచ్చేవారం చెప్పుకుందాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.